ఇప్పటికే విమానం అంటేనే భయపడుతున్నారు. వరుసగా జరుగుతున్న విమాన ప్రమాదాలు కానివ్వండి, లేదంటే విమానాలు ఎమర్జెన్సీ ల్యాండింగ్ అవడాలు కానివ్వండి. మొన్నటి వరకు మొన్న కూడా గోవా నుంచి ముంబై వెళ్ళే విమానం కూడా అత్యవసరంగా ఢిల్లీలో ల్యాండ్ అయిందనేది చూసాం. ఇలాగ కొన్ని కొన్ని జరుగుతున్నాయి. మొన్న లండన్లో ఒక విమాన ప్రమాదం చోటు చేసుకుంది ఈ అహ్మదాబాద్ విమాన విమాన ప్రమాదం తర్వాత. అయితే ఇప్పుడు తాజాగా ఇలాగ వరుస విమానాలు టెన్షన్ పెడుతున్న నేపథ్యంలో తిరుపతిలో కూడా ఒక విమానం ప్రయాణికులకి షాక్ ఇచ్చింది. ప్రధానంగా టేకాఫ్ అయిన తర్వాత గమ్యస్థానానికి చేరే కంటే ముందే ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిపోతున్నాయి. తిరిగి టేకాఫ్ అయిన విమానాశ్రయానికి తిరిగి రావడం లాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా తిరుపతిలో బయలుదేరిన విమానం వెంకటగిరిలో యూటర్న్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోయిందంట ఒక్కసారిగా. దీంతో ఆ విమానంలో ఉన్న ప్రయాణికులందరూ షాక్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుండి తెలంగాణలోని హైదరాబాద్కు బయలుదేరిన ఇండిగో విమానం ఆదివారం రాత్రి టేకాఫ్ అయింది. కొద్దిసేపటికే మళ్ళీ తిరుపతి విమానాశ్రయానికి చేరుకుంది. దీనికి కారణం ఏంటంటే సాంకేతిక లోపం తలెత్తడమే. ఒక రకంగా ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఎలా ఎవరికి ఏం కాలేదు. ఆదివారం రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాలకి తిరుపతి నుండి బయలుదేరిన విమానం six E six five nine వన్లో మార్గం మధ్యలో సాంకేతిక లోపం ఏర్పడిందట. ఫ్లైట్ ట్రాడర్ ట్వంటీ ఫోర్లో విమాన మార్గంలో six E six five nine one విమానం తిరుపతిలోని వెంకటగిరి పట్టణాన్ని చేరుకొని యూటర్న్ తీసుకుంది. ఆ తర్వాత అది సుమారు నలభై నిమిషాల పాటు గాల్లో తిరిగిందట. గాల్లో తిరిగి తిరిగి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకి మళ్ళీ తిరుపతి విమానాశ్రయానికి వచ్చింది రిటర్న్. అంటే ఎక్కడ బయలుదేరిందో మళ్ళీ అక్కడికే వచ్చిందనమాట. ఆ తర్వాత ఆ విమానాన్ని అయితే ఇంకా క్యాన్సిల్ చేశారట. ఆ రోజు హైదరాబాద్కు వెళ్లాల్సిన చివరి విమానం కూడా అదేనట. దీంతో ప్రయాణికులు సోషల్ మీడియా వేదికగా ఆగ్రహాన్ని వెలగక్కారు, అసహనాన్ని అసౌకర్యాన్ని వ్యక్తపరిచారు. ఈ ఘటనలో ఎవరికైతే ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. కానీ వాస్తవానికి తిరుపతి నుండి ఏడు గంటల ఇరవై నిమిషాలకే బయలుదేరి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి హైదరాబాద్ చేరుకోవాలి. కానీ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి మళ్ళీ తిరుపతి చేరుకుంది. ఒక రకంగా ఇది ఇండిగో ఇంకా అధికారిక ప్రకటన అయితే విడుదల చేయలేదు. ప్రయాణికులకి ఏదేమైనా విమానం ఎక్కాలంటేనే ప్రయాణికులు భయపడుతున్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలు వాళ్ళలో భయాన్ని ఇంకా పెంచేస్తున్నాయి.